మాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్షీ నమః. ఓం పద్మసుందర్యై భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం శివాయై నమః. ఓం శివకర్యై నమః. ఓం సత్యై నమః. జనాశన్యై నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శాంతాయై నమః. నమామి కమలాకాంతాం క్షమాం
క్షీరోదసంభవాం అనుగ్రహపరాం వృద్ధిం అనఘామరివల్లభాం అశోకామృతాం దీప్తాం లోకశోకవినాశినీం లోకమాతరం పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం పద్మమాలాధరాం దేవీం పద్మినీం పద్మగంధినీం పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాభిముఖీం ప్రభాం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్రసహోదరీం చతుర్భుజాం చంద్రరూపాం ఇందిరాం ఇందుశీతలాం
సుప్రసన్నాం ప్రసాదాభిముఖీం ప్రభాం
నమామి చంద్రవదనాం చంద్రాం చంద్రసహోదరీం చతుర్భుజాం చంద్రరూపాం ఇందిరాం ఇందుశీతలాం ఆహ్లాదజననీం పుష్టిం శివాం శివకరీం సతీం విమలాం విశ్వజననీం దస్యం దారిద్ర్యనాశినీం ప్రీతిపుష్కరిణీం శాంతాం శుక్లమాల్యాం రాం శ్రియం భాస్కరీం బిల్వనిలయాం వరారోహాం యశస్వినీం వసుంధరాం దారాంగాం హరిణీం హేమమాలినీం ధనధాన్యకరీం సిద్ధిం సైన్య సౌమ్యాం
శుభప్రదాం కృపవేష్మదానందాం మేధావి విక్రమక్రమः. శరణం శర్మ విశ్వరేతా ప్రజాభవः. సర్వేశ్వరः సిద్ధः సిద్ధిः సర్వాదిరచ్యుతः. సర్వసమనా సత్యः సమాత్మా సంమితः సమः.
శ్రీవేంకటనివాసాయ
శ్రీనివాసాయ మంగళం. అస్తు శ్రీస్తనకస్తూరీ వాసనా వాససోడసే శ్రీహస్తిగిరినాథాయ దేవరాజాయ మంగళం. అమలా ఉల్లాసపల్లవితపాలిత సప్తలోకే నిర్వాహకోరికనేవ కటాక్షలీలాం శ్రీరంగహరితమङ्గళదీపరేఖాం
శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామः. మాలికా బంధుగంధర్వబంధు జిష్ణవే విష్ణుచిత్తతను
మృదంగం అపాజన్యో పల్లాండే.
చందనాల చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం.
లలితరత్నకుండలాయ తులసీదళమాలికాయ జలజ సదృశదేహాయ చారు మంగళం. దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమాయ భావజాత గురువరాయ భవ్యమంగళం.
పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ అండజాదివాహనాయ అతులమంగళం. వివిధ రూపాయ వేదాంత వేద్యాయ
సుజనచిత్తకామితాయ శుభమంగళం.
రామదాస మృదుల హృదయ.
మనకు భారతదేశంలో 105 దివ్యదేశాలు ఉన్నాయి. ఒకటి నేపాల్ దేశంలో, మొత్తం కలిపితే 106. ఇంకా రెండు పైన ఉన్నాయి. పైన ఉన్నాయి పాలకడలి, పరమపదం. ఇక్కడ నేపాల్ దేశంలో ఉన్నది ముక్తినాథ్. ఒకటి తిరుపతి, ఒకటి తిరుపతి, ఒకటి అహోబిలం. ఇవి ఆంధ్రాలో ఉన్నాయి. తమిళనాడులో 82 ఉన్నాయి. కేరళలో 13 ఉన్నాయి. ఉత్తరంలో 9 ఉన్నాయి. ద్వారకా, మథుర, గోకులం, జోషిమఠ్, దేవప్రయాగ, బద్రీనాథ్, నైమిషారణ్యం, అయోధ్య, ముక్తినాథ్, ఇవన్నీ ఉత్తర భాగంలో ఉన్నాయి. ఆ ఉత్తర భాగంలో ఉండే ఈ దివ్యదేశం 103వ దివ్యదేశం. ఈ దివ్యదేశం మన జితేంద్రరావు లక్ష్మి గారికి అనుగ్రహిస్తున్నాం ఈరోజు. మొదటి రూపం పరమపదం. పరమపదంలో స్వామి ముగ్గురు అమ్మవాళ్ళతో ఉంటాడు. శ్రీదేవి, భూదేవి, అది మొదటి రూపం.
నీలాదేవి.
రెండో రూపం పాలకడలిలో స్వామి పడుకుని ఉంటాడు. ఎవరిపైన?
శేష.
ఆదిశేషుడిపై పడుకుని ఉంటాడు. అక్కడ ఇద్దరే ఉంటారు అమ్మవాళ్ళు. ఎవరు?
శ్రీదేవి.
శ్రీదేవి, భూదేవి. ఒక అమ్మవారు పైనే ఉండిపోతుంది. అది రెండవ రూపం. రెండవ రూపం. ఇక మూడవ రూపం విభవ రూపం, అంటే రాముడు కృష్ణుడు. ఈ రెండు రూపాలు ఒకే రూపం, ఒకే పోలిక. రాముడు అయోధ్యలో పుడితే కృష్ణుడు
ద్వారక, మధుర, మధుర.
రాముడు ఎన్ని గంటలకు పుట్టాడు? మధ్యాహ్నం 12 గంటలకు. కృష్ణుడు రాత్రి 12 గంటలకు. రాముని పక్కన ఏ నది ఉంది? సరయు నది. కృష్ణుని పక్కన యమునా నది. అలాగే రాముడు ఎవరికి ధనాన్ని ఇచ్చాడు? సుగ్రీవుడికి. కృష్ణుడు ఎవరికి ఇచ్చాడు? కుచేలుడికి. అలానే అన్ని ఒకే పోలికతో ఉంటాడు రాముడు కృష్ణుడు. ఆయనే ఏ యుగంలో పుట్టాడు రాముడు? త్రేత. కృష్ణుడు ద్వాపర యుగంలో. అట్లాంటిది ఇది మూడవ రూపం. మూడు రూపాలు మనం చూడలేం. చూసామా? ఇప్పుడు రాముడు కృష్ణుని చూసారా? చెప్పుకుంటూ వింటున్నాం. ఇక నాలుగో రూపం మనలోనే ఉంది. అదేంటిది?
మనసు.
మన హృదయంలో. ఇక్కడ ఉన్నాడా? ఉన్నాడు కదా.
ఉన్నామంటేనే ఉన్నాం.
మనం ఇక్కడ నిలబడ్డాం, కూర్చుంటున్నాం, లేస్తున్నాం, తిరుగుతున్నాం. వాళ్ళు వెళ్ళిపోతానంటే మనం కూడా తీసుకెళ్తారు. అందుకోసం ఇది నాలుగో రూపం, మన అంతర్యామిగా ఉండే రూపం నాలుగో రూపం. ఇక ఈ నాలుగు రూపాలు మనం చూడం, ఐదో రూపాన్ని చూస్తాం. అదేం రూపం?
అర్చన.
అర్చారూపం. చిన్న కావాలంటే మన ఇళ్ళలో ఉంటాడు, పెద్ద కావాలంటే తిరుపతికి వెళ్ళొచ్చు, ఇంకా గుట్టల ప్రాంతంలో కావాలంటే బద్రీనాథ్ వెళ్ళొచ్చు, సాలగ్రామంలో కావాలంటే ముక్తినాథ్ వెళ్ళొచ్చు.
నేపాల్.
అలాగే ఏ రూపంలో కావాలంటే ఆ రూపంలో ఉంటాడు స్వామి. ఆ రూపాలే ఇది 108 రూపాలుగా ఏర్పడ్డాయి. మొదటి రూపం మనకెక్కడ? శ్రీరంగం. శ్రీరంగంలోనే ఆ శ్రీరంగం నాథుని ఒక్కసారి సేవిస్తే చాలట, అన్ని దివ్యదేశాలు సేవించినట్టు. ఎంతమంది శ్రీరంగం వెళ్ళారు?
శ్రీరంగాన్ని తప్పనిసరి చూడాలట. 60 సంవత్సరాల లోపు చూడాలట. 60 సంవత్సరాలు దాటితే నా దగ్గర రాడేమో అని బాధపడతాడట రంగనాథుడు. అందుకోసం మళ్ళీ వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళండి. శ్రీరంగనాథుడు తమిళనాడులో ఉంటుంది. రంగనాథుని తల భాగంలో పరమపదం ఉంటుంది, ముఖమండలంలో పాలగడలు ఉంటుంది, భుజాల్లో రాముడు కృష్ణుడు ఉంటారు. మొత్తం అంతర్యామిగా స్వామి ఉంటాడు. శిలారూపంతో రంగనాథుడు మనకు దర్శన భాగ్యాన్ని ఇస్తాడు. ఆ రంగనాథుని సేవించుకోవాలి. ఇది వీళ్ళకి ఇచ్చేది జోషి మఠ్. దీన్ని తిరుపిరిది అంటారు తమిళంలో. తమిళంలో ఏం పేరు?
తిరుప్పిరిది.
అది జోషి మఠ్ 103వ దివ్యదేశం. ఈ దివ్యదేశంలో స్వామి పేరు పరిమళవల్లి పరమ పురుషం. స్వామి పేరు పరమ పురుషం, అమ్మవారి పేరు
పరిమళవల్లి.
స్వామి పేరేంటి? పరమ పురుషన్. అమ్మవారి పేరు పరిమళవల్లి.
పరిమళవల్లి.
ప్రతి దివ్యదేశంలో ఒక అమ్మవారు, ఒక స్వామి, ఒక విమానం. విమానం అంటే మనకు గోపురం. తిరుమలకి వెళ్ళినప్పుడు ఏం విమానం అది?
ఆనంద విమానం.
తిరుమలలో ఉండే పుష్కరిణి పేరు స్వామి పుష్కరిణి తటే.
శ్రీ
వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణి.
పుష్కరిణి తటే.
వైకుంఠంలో విరక్తి పుట్టి ఆయనే 7 గంటల పైన నేర్చి ఉన్నాడు. అటువంటి పుష్కరిణి ప్రతి చోట ఉంటుంది, ప్రతి చోట విమానం ఉంటుంది. ఇక్కడ ఉండే విమానం గోవర్ధన విమానం. ఇక్కడ ఉండే నది పేరు ఇంద్ర తీర్థం, ఇంద్ర పుష్కరిణి. అటువంటి జోషి మఠను ఈరోజు వీళ్ళకి అనుగ్రహిస్తున్నాం. ఈ జోషి మఠలో నరసింహ పరిమళ పరమ పురుషుని స్వామి ఉండగా అక్కడ నరసింహస్వామి గుడి ఉంటుంది. నరసింహస్వామి మెయిన్గా ఉంటాడు. అటు పక్కన బద్రీనాథుడు ఉంటాడు, ఇటు పక్కన సీతారాముడు ఉంటారు. ఆ నరసింహస్వామి 8 అంగుళాలే ఉంటాడు. ఆ 8 అంగుళాల ఆ విగ్రహానికి ప్రతిరోజు ఉదయం 7 గంటలకి అభిషేకం చేస్తారు. ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మీరు చూసుకోవచ్చు. లేదా అంత దూరం వెళ్ళకపోయినా మన చిన్నజీయర్ స్వామి రాష్ట్రంలో 108 ఆలయాలు ఏర్పడ్డాయి. మన కోసమని స్వామివారి ఇక్కడ ఏర్పాటు చేశారు కనుక అక్కడ కూడా మీరు ఒక్కొక్క ఆలయాన్ని సేవించవచ్చు. ఇది 103వ దివ్యదేశం. ఈ దివ్యదేశాన్ని ఒకసారి మనం నామం చెప్పుకుందాం. మళ్ళీ లక్ష్మి గారికి లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం
శ్రీరంగరామేశ్వరీం సమస్తదేవతాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం.
యస్మిన్ విన్యస్య భారం
జగతాం జంగమస్థావరాణాం
లక్ష్మీనారాయణాఖ్యం మిథుననుభవిద్యుదారాన్ విహారాన్ ఆరోగ్యం భూతిమాయుః సుతమిహ బహునా విద్యదాస్తాపదం వః తత్తస్య సమస్తం దిశతు సపురుషో దివ్యహేత్యక్షవర్తి శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.